మన దేశంలో ప్రస్తుతం ఏ పని జరగాలన్నా కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా మారిపోయింది. ప్రభుత్వానికి చేసుకునే దరఖాస్తుల దగ్గర నుంచి సంక్షేమ పథకాల వరకు కూడా ప్రతి అంశానికి ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. ట్రైన్ రిజర్వేషన్ దగ్గర నుంచి తిరుమల శ్రీవారి దర్శనం వరకు అన్నింటికీ ఆధారే ఆధారం. ఈ నేపథ్యంలో భారతీయ పౌరులందరికీ ఆధార్ కార్డులు ఉండేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటూ వస్తున్నాయి. ఇక ఇందుకోసం ప్రత్యేకంగా క్యాంపులు కూడా నిర్వహిస్తూ వస్తున్నాయి. అలాగే ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటూ ఉన్నారు. ఇక లబ్ధిదారుల ఎంపికలో ఆధార్ కార్డులు చాలా కీలకంగా మారనున్నాయి. ఆధార్ కార్డులో తప్పుల కారణంగా లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్న ఘటనలు కూడా అక్కడక్కడ చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకునే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వం ఆధార్ కార్డులు లేని వారి కోసం కీలక ప్రకటన చేసింది. ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఆధార్ ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక ఏపీ వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు, పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ అప్డేట్ కోసం ప్రత్యేక క్యాంపులు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలోనే కొత్తగా ఆధార్ కార్డులు నమోదు చేయడంతో పాటుగా ఐదేళ్లు దాటిన చిన్నారులకు బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారు. అలానే పదేళ్లుగా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోని వారికి కూడా అప్డేట్ చేసుకునేందుకు ఛాన్స్ కల్పిస్తున్నారు. బయోమెట్రిక్ అప్డేట్తో పాటుగా పేరు, అడ్రస్, మొబైల్ నెంబరు వంటి మార్పులు చేసుకునేందుకు కూడా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. ఇక ఉడాయి చెప్తున్న ప్రకారం కనీసం పదేళ్లకు ఒకసారి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా గుర్తింపు కార్డులు లేదా చిరునామా తెలిపే ధ్రువపత్రాలు అందించి వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా చేయడం ద్వారా పౌరులకు సంబంధించి తాజా సమాచారం కేంద్ర గుర్తింపు సమాచార నిధి వద్ద అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇక ఈ విషయాలను దృష్టిలో పెట్టుకునే ఆధార్ కార్డుల నమోదు, అప్డేషన్ కోసం ఏపీ ప్రభుత్వం ఈ స్పెషల్ క్యాంపులు నిర్వహిస్తోంది. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులందరూ కూడా కోరుతున్నారు.